నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఏముంది ఇందులో? గెస్ చేయండి. గోంగూర. మీ గెస్ కూడా అదే అయితే మీకు 100 మార్క్స్. ఇంత ఆకు తెంపాలి, క్షణాలలో అయిపోతుంది. చేయడం, తినడం, కర్రీ అయిపోవడం అన్ని క్షణాలలో. కానీ ఆకు తెంపడం అదే ఒక పెద్ద పని. కానీ మళ్ళీ కానీ ఏంటబ్బా, ఎన్ని కానీలు వచ్చినా ఒక్క ముద్ద నోట్లో పెట్టామంటే కష్టమంతా మర్చిపోతాం. ఆహా, ఇంత చెప్తున్నాను కానీ మేము తెచ్చింది ఒకటే కట్ట. గోంగూర లాంటి కర్రీస్ చేసినప్పుడు పోపులో మెంతి పొడి వేయడం మాత్రం మిస్ అవ్వద్దు, మంచి టేస్ట్ మిస్ అవుతారు. ఆకు తెంపే అప్పుడు ఒక ఆకు నోట్లో పెట్టుకొని చూసి అంత పులుపు లేదే అని అనుకున్నాను. కానీ మళ్ళీ ఈ కానికి అర్థం మీకు ఈ పాటికే అర్థమైపోయింది. తినేటప్పుడు చూస్తే పులుపు అద్భుత. చూడండి ఎలా దగ్గరికి వచ్చేసింది. ఇలా ఆకు కాస్త మగ్గిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు ఉంచుకొని కాస్త అల్లం పేస్టు, కాస్త జీలకర్ర పొడి, కాస్త ధనియాల పొడి, కాస్త ఉప్పు అనుకున్నాను, కాసింత ఎక్కువే అయ్యింది. ఇంకా దానికి ఏం చెయ్యలేము, తినేటప్పుడు అన్నంలో కలుపుకుంటే అక్కడ అడ్జస్ట్ అయిపోయింది. అప్పుడు తెలియలేదు ఉప్పు ఎక్కువైనట్టుగా. గోంగూర చుక్కకూర లాంటి పుల్లటి కూరలు వండినప్పుడు చిన్న బెల్లం ముక్క వేయడం మాత్రం మిస్ అవ్వద్దు. ఇంత చిన్న బెల్లం ముక్క ఎంతో గొప్ప టేస్ట్నిస్తుంది. అవును, కావాలంటే మీరు కూడా వేసి చూడండి, టేస్ట్ చేసి చెప్పండి, అప్పుడు కదా మీకు అర్థమయ్యేది. మీరు ట్రై చేయండి, టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. Thank you for watching. Okay, tata, bye bye.